మరి పొన్నం సత్తయ్య గారు మరణమైంది. అతని పేరు మీద బలగం సినిమాల కొమరయ్య అని పాడినాం. ఈరోజు వీళ్ళ కుటుంబం మీదనే పాడతారు. దయగల సత్తయ్య గారు ముగ్గురు కొడుకులు కన్నారు, ఇద్దరు బిడ్డలు కన్నారు, గర్భసంతానం 5. మరి మరణమైపోయాడు. అతని ఆత్మ శాంతికి ఈరోజు పాట పాడుతున్నారు. తోడుగా మా తోడుండి, నీడగా మాతో నడిచి, కొడుకులా మరసినావా, బిడ్డలా మరసినావా, భార్యని మరసినావా, కోడల్లా మరసినావా, బలగాన్ని మరసినావా, బాంధవలా మరసినావా, నువ్వెక్కడెళ్ళినావు సత్తయ్యా, నీ జ్ఞాపకాలు మరువావయ్యో సత్తయ్యో, నీ జ్ఞాపకాలు మరువావయ్యో సత్తయ్యో. రెక్కలు ముక్కలు చేసి డొక్క కట్టుకొని ఎండకు వెండి వానకు తడిసి గొప్ప రైతు బిడ్డ నిలిచి, నా కొడుకులు బతకాలి, నా కొడుకులు చదివించాలి, నా కొడుకులు గొప్పస్తులు కావాలి, నా పేరు దక్కించే కొడుకులు కావాలి, నా వంశం మంచి కొడుకులు కావాలి, నా పేరు గొప్పతనం రావాలంటే ఎండాకు ఎండినావు, వానకు తడిసినావు, ఎన్నెన్నో బాధలు పాడే సత్తయ్యా, కొడుకులా సాధినాడు సత్తయ్యా. సత్తయ్య గారు, ఈరోజు నీ కొడుకులు, నీ ముగ్గురు కొడుకులు వచ్చాడు. మా చక్కటి వాళ్ళయ్యా, నీ కొడుకు పులులయ్యా, ముందు అడిగేస్తారు కానీ వెనక అడిగేయరు. ఏ దారి పడిపోయినా తొవ్వపడి పోయినా పెద్ద పులు పోయినట్టు మా చక్కటి వాళ్ళు, కూడి వారు కలిసి మెలిసి ఉండేవాళ్ళు, ఎడమా చెప్పేవాళ్ళు కాదు. నీ కొడుకులు ఏడుతున్నారయ్యా, నీ బిడ్డలు ఏడుతున్నారయ్యా, నీ భార్య ఏడుతున్నారయ్యా. 14 సంవత్సరాలకు మా బాబు జ్ఞాపకార్థము ఉండాలి అని ఎల్లకాలము కొడుక, పెద్ద కొడుక, నేనెళ్ళిపోతా ఉన్నా నా కొడుక, నా కొడుక అశోకు, అశోకు, నేనెళ్ళిపోతా ఉన్నా నా కొడుక, నా కొడుక ప్రభాకరు, నా కొడుకు, నేనెళ్ళిపోతా ఉన్నా నా కొడుక, చిన్న కొడుక రవ్వన్నా రవ్వన్నా, నన్నిచ్చిన దేవుడేవా నాకు చెప్పినాడు. నాట ముగిసిందని నన్ను పైకి పిలిచినాడు. కాశీకి పోయినాని నా కొడుకా, కన్న తండ్రి రాడు నా కొడుకు, కన్న తండ్రి రాడు నా కొడుకు, ఏ తీర్థం పోయినా గాని బిడ్డలారా, కన్న తండ్రి తిరిగి రాడు బిడ్డలారా, కన్న తండ్రి తిరిగి రాడు బిడ్డలారా. కొడుక, పెద్ద కొడుక అశోకు, ఇంటికి పెద్దవాడు కొడుకు, ఒక్క తల్లి పిల్లలు నా కొడుక కూడి వాడుండాలే నా కొడుక, నన్నిచ్చిన దేవుడేమో నా కాకు దింపినాడు, నాట ముగిసిందని నన్ను పైకి పిలిచినాడు. ఒక్క తల్లి పిల్లలు కొడుక కొడుకులారా, కూడి మాడి ఉండావాలే కొడుకులారా, కలిసిమెలిసి ఉండావాలే కొడుకులారా. అన్నకు బాధలొస్తే నా కొడుక తమ్ముళ్ళు చూడవాలే నా కొడుక, తమ్ముళ్ళకు బాధలొస్తే నా కొడుక అన్నయ్య చూడవాలే నా కొడుక, పచ్చాటి కాపురము నా కొడుక, మీరు ఇచ్చుక పోవా గురు నా కొడుక, మీరు ఇచ్చుక పోవా దయ్యా నా కొడుక. కొడుక ఇద్దరు అక్క చెల్లెలు ఉన్నారు నాయన, ఆడబిడ్డల కాశ ఉంటాయి అవ్వుంటాది కొడుక, అందరినీ మరసినాడు సత్తయ్యా, అడవి ఇల్లు కట్టినాడు సత్తయ్య, అడవి ఇల్లు కట్టినాడు సత్తయ్య. అందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.
ఆ సారు PRABHAKAR సారు, అమ్మా నీ ఊరంగల్లా నీకు ఇల్లు కట్టిస్తా, బాధపడకు, నువ్వు ఏడవకని నాకు ధీరధైర్యం చెప్పి వరంగల్లో నీకు ఇల్లు కట్టిస్తానమ్మా, బాధపడకన్నాడు. నాకు పింఛని సుత కళాకారుల పింఛని పెట్టిస్తానమ్మా, బాధపడకని ఆ సారు ధీర ధైర్యం ఇచ్చాడు. నా భర్తకు సుత ప్రాణం మంచుకుంటాడు ఆ సారే. నాకు అందరి సార్లకు ధన్యవాదాలు.
అమ్మ నమస్కారం, మీకు ధన్యవాదాలు. తప్పకుండా కుటుంబాలన్నీ విచ్ఛిన్నమవుతున్న సందర్భంగా ఐక్యంగా ఉమ్మడి కుటుంబాన్ని ఉండాలనేటువంటి మీ యొక్క సంకేతం ఉందో, మీకున్న బాధలలో నేను పెద్దలు గౌరవ జూపల్లి కృష్ణారావు గారు సాంస్కృతిక శాఖ కాబట్టి దానికి ఒక కళాకారులకు సంబంధించిన పెన్షన్ మనం ఒకరోజుగా 2 నెలలు ఇచ్చేది కాదు కాబట్టి మీరు ఒక పెన్షన్ను తప్పకుండా వారే సంబంధిత మంత్రి అమ్మ జూపల్లి కృష్ణారావు గారు ఒకటి అది పెన్షన్ పెండింగ్లో ఉంది సార్ అప్లికేషన్. తన ఎంత పెద్ద కళాకారుని కాబట్టి అది పెన్షన్ ఇచ్చడంతో పాటుగా కొంత ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకునే విధంగా తర్వాత అమ్మ తప్పకుండా ప్రభుత్వంతో ఇచ్చినా లేకపోయినా మా కుటుంబం తరఫున నీకు వరంగల్ అనేది హైదరాబాద్ అయితే వరంగల్లో ఇల్లు కట్టించే బాధ్యత అందరి ముంగతో ఈ సందర్భంగా హామీ ఇస్తాను. మా బాధ్యత తనకు జాగా ఇల్లు అన్ని కట్టించేటువంటి బాధ్యత మా బాధ్యత, మా కుటుంబ సభ్యులందరి తరఫున చెప్తాను. తర్వాత రేపు ఎల్లుండో ఈ వారం రోజుల్లో నీ భర్తను కూడా తీసుకొచ్చి నేను గౌరవ స్పీకర్ గారు ఉన్నారు ఇక్కడ, గౌరవ మంత్రి శ్రీధర్ బాబు గారు ఉన్నారు, ఇంతమంది శాసనసభ్యులు ఉన్నాం, గౌరవ ముఖ్యమంత్రి గారు కలిసి నీ కిడ్నీకి సంబంధించిన నీ భర్తది దానిని మళ్ళీ రిప్లేస్మెంట్ చేయడంతో పాటుగా అన్ని రకాలుగా మళ్ళీ భర్త నువ్వు ఇద్దరు కలిసి పాటలు పాడే విధంగా ఆరోగ్యంగా తయారు చేసే విధంగా తర్వాత అట్లా చేయద్దమ్మా. నీ పాట అందరికీ ఉమ్మడి కుటుంబాల్లో కలిసి ఉన్న కష్టం నష్టం వచ్చినా ఒకరితోటి చిన్న అంశం వచ్చినా మీ ముగ్గురం, మా నాయన చదువు రాకున్నా కూడా, మా అమ్మకు చదువు రాకున్నా ఎన్నడూ కొట్టక తిట్టక మా ఇద్దరు అక్కచెల్లెలను మమ్మల్ని చదివిపించి సంస్కారం నేర్పి సంఘంలో ఒక గౌరవప్రదంగా ఉండే విధంగా తీర్చిదిద్దింది. కాబట్టి మా నాయనకు పేరు మీద పొన్నం సత్తయ్య జీవన సాఫల్య అవార్డు ఇవ్వాలని, వ్యవసాయ కుటుంబం పూర్తిగా ఎంత ఏమొచ్చినా కూడా వ్యవసాయం చేసుకునే వ్యవసాయం మీద ఆధారపడి మా కుటుంబంలో కుటుంబ సభ్యుడిగా ఉన్నటువంటి శ్రీధర్ బాబు గారు కానీ, దాని తర్వాత మా ఆది శ్రీనివాస్ గారు, మా కవ్వంపల్లి సత్యనారాయణ గారు, అదేవిధంగా వేరే విధంగా ఉన్న దిలీప్ రెడ్డి గారు ఈనాడు ఆనాడు జర్నలిస్ట్గా, మాడభూషి శ్రీధర్ గారు, వీళ్ళంతా కూడా మా కుటుంబంలో ఆరపల్లి మోహన్ గారు, సిరిసిల్ల రాజయ్య గారు కూడా, అంటే కుటుంబంలో ఉన్నటువంటి సంబంధం బట్టి మాకు ఆ రోజు అట్లా కుటుంబ సభ్యులుగా ఉండి రుద్రరాజు గారు, గిడుగు రుద్రరాజు గారు కూడా మా కుటుంబ సభ్యులుగా ఈరోజు హరికృష్ణ గారు, ఈ విధంగా అందరూ ఉండి అటువంటి దశలో మా తండ్రి గారు ఆకస్మికంగా ఎటువంటి మా అందరికంటే ఫిట్గా ఉండేటువంటి వాడు సడన్గా చనిపోయినటువంటి పరిస్థితులు 14 సంవత్సరాల క్రితం వారిని ఎప్పుడు కూడా వారి కొరకు స్మృతివనాన్ని కూడా నిర్మించుకున్నాం కరీంనగర్ మా తోటలోన. ప్రతి సంవత్సరం కూడా వారి నివాళులు కార్యక్రమం ప్రతి పండుగ పూట కూడా వారికి నివాళులు ఇచ్చుకుంటూ ఉమ్మడి కుటుంబాలకు సంబంధించి చిన్న భేదాలు వచ్చినా అమ్మ పాట ద్వారా కానీ ఒకటి కానీ ఏంటంటే ఇవాళ కుటుంబాలను వేరు వేరు చేసుకునే కంటే ఉమ్మడి కుటుంబాలు ఉండాలి అనేటువంటి ఒక ఆలోచన అందరికీ కష్టం వచ్చినా నష్టం వచ్చినా కలిసి ఉంటే మిత్రుత్వం కానీ ఏదైనా అందరం కలిసి ఉండొచ్చు అనేటువంటి మాటను మరొకసారి చెప్పిన అమ్మవారి ధన్యవాదాలు. వేదిక మీద అందరి ముందు చెప్తున్నా, మా నాన్న సభలో చెప్తానమ్మా, నీకు ఇల్లు కట్టించేటువంటి బాధ్యత మాది. ఆరోగ్యపరంగా చికిత్సకు సంబంధించి ప్రభుత్వం తరఫున అన్ని రకాల అది కూడా మా బాధ్యత ఉంది. సారు పెద్దలు మంత్రి గారు వారు మీకు కళాకారుల పెన్షన్ అది మీ ఒక మాట ఇచ్చిపోయేది కాబట్టి వారు తప్పకుండా దాన్ని కూడా అనౌన్స్ చేస్తారనే మాట మనం చేస్తూ కార్యక్రమం నడపాల్సింది విజ్ఞప్తి చేస్తాం.